Simha Rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే Simha Rasi వారికి జన్మరాశిలో కేతువు, తృతీయంలో రవి శుక్రులు, అర్ధాష్టమ బుధకుజులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, లాభస్థిత చంద్రుడు, ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం. Simha Rasi వారికి కొంత మానసికంగా అనిశ్చిత వాతావరణం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఎంత శ్రమ చేస్తున్నప్పటికీ ఫలితాలు తక్కువగా గోచరిస్తున్నాయి. శ్రమ, ఒత్తిడి భారం పెరుగుతుంది. మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ చేసే ప్రతి ప్రయత్నంలో కూడా యుద్ధం చేయవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది చూస్తే అష్టమ శనైశ్వరుడు, జన్మరాశిలో కేతువు, సప్తమ రాహు. ఈ కాలసర్పదోషంలో ఉండేటువంటి Simha Rasi వారికి ప్రతి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత, మరి తొందరపడే నిర్ణయాలు తీసుకోవటం వల్ల కాస్త ఇబ్బందులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కానీ Simha Rasi వారికి ఈ వారంలో లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభంలో ప్రతి ప్రయత్నంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కానీ వారాంతంలో కాస్త ఆరోగ్య విషయాల్లో అనిశ్చిత వాతావరణం ఉంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, అలాగే వాహనాలు మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారు, నూతన వాహనాలు కొనుక్కునేటువంటి వారికి, ప్రయాణాలు చేసేవారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక Simha Rasi వారికి అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల జీర్ణకోశ సంబంధితమైన సమస్యలు, బ్యాక్ పెయిన్, కిడ్నీలో రాళ్ళు, ఎల్ వన్ ఎల్ ఫోర్ దీర్ఘ సంచార సంబంధితమైనటువంటి అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడి భారం కలుగజేస్తాయి. గతంలో ఉండి అనారోగ్య ఇబ్బందులు పడేటువంటి Simha Rasi వారికి ఈ వారంలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వారాంతంలో ప్రతి పనిలో దైవిక బలాన్ని పెంచుకోవటం Simha Rasi వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి జన్మకేతువు, తృతీయంలో రవి శుక్రుల సంచారం వల్ల ఆత్మస్థైర్యంతో, మనోనిగ్రహంతో ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. Simha Rasi వారి విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. విద్యా విషయాలలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ బుధకుజుల సంచారం వల్ల గృహ మార్పులు, గృహ సంబంధితమైన విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కానీ వారం ప్రారంభంలో ఆకస్మికమైనటువంటి మార్పులు, గతంలో కాస్త ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి Simha Rasi వారి విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు.
Iron, oil speculation, litigation, legal, court వ్యవహారాల్లో కాస్త ఒత్తిడి భారం నుంచి ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యం కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయ రవిశుక్రుల సంచారం వల్ల స్త్రీలకు మానసిక అనిశ్చిత, ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అష్టమ శనైశ్వరుడు యొక్క సంచారం వల్ల నూతన వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసే వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం Simha Rasi వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక Simha Rasi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు ప్రతిరోజు కూడా గణపతి యొక్క నామాన్ని ప్రతిరోజు చక్కగా చదువుకోవటం, గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే బుధవారం రోజు గరిక కుంకుమ చేత గణపతి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల మానసికంగా ఆరోగ్యపరంగా విశేషమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు Simha Rasi వారు చదువుకోండి. మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో విశేష అర్చన చేసుకోవటం, అవసరమైతే మన్యుసూక్తం చేత ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం Simha Rasi వారికి అన్ని వ్యవహారాల్లో అనిశ్చిత నుంచి సానుకూలంగా పరిస్థితులు చక్కబడి ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.